తాను తను ఒటంచు ద్వయమును పలికిన మోహవార్ధిలోన మునుగునరుడు కానలేడు మోక్ష గతి ఎట్లు సిద్ధించు విశ్వదాభిరామ వినురవేమ. తాను తన శరీరం ఒకటే అని తలచువాడు అజ్ఞానమున మునిగి మోక్షదురుడగుచున్నాడు. తత్వమెరగని వానికి మోక్షప్రాప్తి ఎట్లు కలుగును? తన్ను వెతకి చూడ తానేయౌ జీవుడు తత్వమరయునగును తానేయాత్మా. మన్ను మిన్ను లేదు మాయయు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. తాను పరికించి చూసిన ఎడల తానే జీవుడు, అట్లే తానే తత్వమును పరమాత్మయును కూడా అయి ఉన్నాడు. ఇంకా మన్ను మిన్నును వెతికిన మాయగాని మర్మం కాని ఏమీ లేదు. జీవవశము రీతి చిన్మాత్రతను మించి భావమమతనమరు బట్టుబట్టి కలియుహంసమదిని కర్మ సన్యాసి అయి విశ్వదాభిరామ వినురవేమ.
జీవికి వశమైన చిన్మాత్రతని అతిక్రమించి భావమును బ్రహ్మముపై నుంచి హంసను ఐక్యత చెందించగలవారు కర్మ సన్యాసులుగా తరించవచ్చు. అడవి అడవి తిరిగి ఆశను విడలేక గాసిపడడివాడు గనుడు కాడు. రోసి రోసి మదిని రూఢిగా నిల్చిన వాడే పరముగన్న వాడు వేమ. ఆశను విడలేక ఎన్ని అడవులు తిరిగినా తపస్సు చేసినా గొప్పవాడు కాలేడు. మనసును నిశ్చలంగా ఉంచుకొన్నవాడే ముక్తిని పొందును. ఆభిజాత్యముననే ఆయువున్నంతకు దిరుగుచుండ్రు భ్రమల తెలియలేక మురికి బాండమునను ముసురు నీగల రీతి విశ్వదాభిరామ వినురవేమ. జీవులు బ్రతికున్నంతకాలం మురికి కుండలో ఈగలు ముసురుకొని ఉన్న చందంగా తాము గొప్పవారమని గర్వంతో తిరుగుతారు. తమది భ్రాంతి అని వారికి తెలియదు. అదిమి మనసు నిలిపి ఆనంద కేళిలో బ్రహ్మమయుడు ముక్తి బడయగోరు. జిహ్వరుచులు చేత జీవుండు చెడునయా విశ్వదాభిరామ వినురవేమ.
బుద్ధిమంతుడు తన మనస్సును అరికట్టి ముక్తిని పొందడానికి ప్రయత్నిస్తాడు. ఈ జీవుడు జిహ్వచాపల్యమున మనసును నిలపలేక చెడతాడు. పుట్టుఘటములోన బెట్టిన జీవుని గానలేక నరుడు కాశికేగి వెదకి వెదకి అతడు వెర్రి అయిపోవును. విశ్వదాభిరామ వినురవేమ. మూర్ఖుడు తన దేహంలోని జీవుడే పరమాత్మాని తెలుసుకోలేక కాశీ వంటి పుణ్యక్షేత్రాలు సందర్శించుటకు వెళుతూ ఉంటాడు. అలా తిరుగువాడు వెర్రివాడు.